హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నా బేబీకి ఏమైంది అనేది నేను క్లియర్గా చెప్తాను. మీ పిల్లలకి పుట్టినప్పటి నుంచి 1 ఇయర్ లోపు పిల్లలకి ఎవరికైనా heavy motions ఉంటే ప్లీజ్ దయచేసి నా వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. మీకు కొంచెమైనా హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. మా పాపకి పుట్టినప్పుడు 3 kgsతో పుట్టింది, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. పుట్టిన తర్వాత ఫస్ట్ మంత్ బాగుంది, సెకండ్ మంత్ రేపు వస్తుంది అనగా heavy motions స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకయ్యాయని హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసి lactoce intolerence ఇష్యూ ఉంది అమ్మాయికి, బాడీలో వాటర్ కంటెంట్ కూడా తగ్గింది అని చెప్పి ఐసీయూలో పెట్టుకొని 3 డేస్కి నా బేబీని నాకు ఇచ్చారు. అప్పుడు మదర్ మిల్క్ కానీ ఎలాంటి మిల్క్ వాడకూడదని చెప్పి ఐసోమిల్ అనే పౌడర్ మిల్క్నే సజెస్ట్ చేశారు. అదే వాడారు. 3 డేస్కి అమ్మాయి కొంచెం కోలుకుంది. మోషన్ అనేది ఒక 5 టైమ్స్ మాత్రమే అయ్యింది. సర్లే అని చెప్పి ఇంటికి పంపించారు. సార్ 5 to 8 or 10 times motion అవుతుందంటే అది నార్మల్ థింగే, అంతకన్నా ఎక్కువగా అయితే భయపడండి, అంతలోపు అయితే హాస్పిటల్ రావాల్సిన అవసరం ఏం లేదు, పోతుందని చెప్పారు. అలానే చూసుకుంటూ ఉండేవాళ్ళము. ఇంకా తర్వాత తనకి ఒక 3 డేస్కి మోషన్ అనేది కంట్రోల్ అయ్యింది. ఒక 5 టైమ్స్ అవ్వడము, 4 టైమ్స్ అవ్వడము ఉంటే తన కండిషన్ అయితే బాగానే ఉంది కదా అని చెప్పి నేను ట్యూబెక్టమీ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాను. ట్యూబెక్టమీ చేయించుకున్నాను. శనివారం రోజు నా ఆపరేషన్ అయిపోయింది. ఆదివారం పొద్దున్నే నేను ఇంటికి వచ్చేసాను. తర్వాత బుధవారం రోజు ఈ అమ్మాయికి మళ్ళీ heavy motions స్టార్ట్ అయిపోయినాయి. మళ్ళీ ఇంకా మా చేసేదేం లేక నేను, మా అమ్మ, మా పాప ముగ్గురం హాస్పిటల్లో admit అయిపోయాము. ఇంకా తనని చూసుకుంటూనే ఉన్నాము. పొద్దున, మధ్యాహ్నం, రాత్రి రెండు రెండు ఇంజక్షన్లు వేశారు. అలాగే 5 డేస్ హాస్పిటల్లో తనని పెట్టుకున్నారు. కొంచెం క్యూర్ చేసి డాక్టర్ అయితే ఇంటికి పంపించారు. 10 టైమ్స్ లోపు అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, 10 దాటితే కొంచెం అబ్జర్వేషన్లో పెట్టుకుంటాను అని చెప్పారు. సర్లే అని ఇంటికి వెళ్ళాము. వెళ్తే కూడా తనకి 8 టైమ్స్ 9 టైమ్స్ ఇంకా అవుతానే ఉంది. అప్పటికే ఆ పాపకి 3 మంత్స్ వచ్చేసాయి. ఎంత టార్చర్ ఫేస్ చేస్తున్నామంటే ఇంకా ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి, మా వల్ల కావట్లేదు.
ఏడుస్తుంది, అరుస్తుంది.
సో మా రిలేటివ్ ఒకరు ఏం చేశారంటే ఇట్లా సజెస్ట్ చేశారనమాట. ఏంటంటే మేము ఉండేది కడప, సో రాయచోటికి రండి, అక్కడ టానా దగ్గర దిగి మల్లూరు పోవాలని ఆటో ఎక్కండి, మల్లూరులో రెడ్డన్న అని ఉంటారు, ఆయన నాటు మంది ఇస్తారంటే అక్కడ దిగాం. దిగిన తర్వాత మేము ముందు వెనక క్యూలో నిల్చున్నాము. ముందు వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మెడిసిన్ ఇస్తున్నప్పుడు మా పాప ఏడిస్తే ఏడుపు వినగానే ఆయన, మీ పాపకి గర్భవాయు ఉందమ్మా, అట్లున్న వాళ్ళకి ఎక్కువగా మోషన్స్ అవుతాయి, మీరు వచ్చింది దానికేనా అన్నారు. అవును అంటే ఆయన సరే అని మందులు ఇచ్చారు. 4 డేస్ వాడండి తగ్గిపోతుంది, తర్వాత ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే 2 వీక్స్ తర్వాత రండి కంప్లీట్గా ఈ మెడిసిన్ వాడిన తర్వాత అని చెప్పారు. ఆ మెడిసిన్ వాడిన తర్వాత మా పాపకైతే జస్ట్ 2 టైమ్స్ మాత్రమే మోషన్ అవుతుంది. ప్రజెంట్ అయితే పాప కండిషన్ బాగుంది. ఆ 2 టైమ్స్ అయ్యే మోషన్లో మాత్రం భయంకరంగా ముక్కి ముక్కి కూర్చుంటుంది. ఈసారి వీలు చూసుకొని ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ మా పాపను అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ ఆయనకు చూపించాలి. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మీ పిల్లలకి ఎవరికైనా హెవీగా ఇలా మోషన్స్ అవుతూ ఉంటే గర్భవాయు ఉంటుందంట, అది ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. సో మీ దగ్గరలో ఎవరైనా నాటు వైద్యం ఇచ్చే వాళ్ళు ఉంటే తెలుసుకోండి, లేదా నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళండి. రాయచోట్లో దిగిన తర్వాత ఆటోలు ఉంటాయి, మల్లూరు పోవాలంటే 30 రూపాయలు ఛార్జ్ తీసుకొని అక్కడికి తీసుకెళ్తారు, మెడిసిన్ ఇస్తారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. నేను ఇదే చెప్పాలనుకుంటున్నా, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. మాకు ఆయన తెలుసు, మెడిసిన్ ఇస్తారని తెలుసు, బట్ చిన్న పాపకి నాటు వైద్యం చేపిస్తే ఏమైపోతుందో అని మేము నిర్లక్ష్యం చేసినాము. దానివల్ల చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది ఆ అమ్మాయి. ప్రజెంట్ అయితే తన హెల్త్ కండిషన్ ఓకేగా ఉంది, మళ్ళీ ఒకసారి విజిట్ చేయాలి. మేము మెడిసిన్ కోసం వెళ్ళిన రోజే ఒక ముస్లిం ఆవిడ వచ్చింది తన బాబుని తీసుకొని. వాడు తనకి థర్డ్ బేబీ అంట. ఫస్ట్ ఇద్దరు కొడుకులే పుట్టి చనిపోయారంట, సేమ్ గర్భవాయు అనే ప్రాబ్లం తోటి. చాలా హాస్పిటల్స్లో తిప్పి మోషన్స్ కంట్రోల్ అవ్వక వాళ్ళు చనిపోయారంట. తర్వాత ఎవరో చెప్తే తను ఈ అడ్రస్ పట్టుకొని వచ్చి తన బేబీకి మళ్ళీ క్యూర్ చేసుకుందంట. సో కొంతమంది మదర్స్కి కూడా ఎంతమంది పుడితే అంతమంది పిల్లలకి కూడా ఆ సిమ్టమ్స్ అనేవి ఉంటాయంట. నేను ఇక్కడ ఇంగ్లీష్ డాక్టర్స్ని ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, మనకి ఒక చోట తగ్గనప్పుడు ఇంకో చోట తగ్గుతుంది. సో ప్లీజ్ ఇగ్నోర్ చేయకండి అని చెప్తున్నా అంతే. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.